ఈనాటి కార్యక్రమానికి ఇంత ఎండ ఉన్నా కూడా లెక్క చేయకుండా చిన్న పెద్ద ముసలి వాళ్ళతో సహా ఎండలో పడి భారీ ఎత్తున రఘువీరన్న గారి కోసం పాదయాత్ర చేసుకుంటూ ఇంత పెద్ద ఎత్తున రావడం చాలా ఆనందంగా ఉంది. ఇదే ఉత్సాహంతో, ఇదే ఎంకరేజ్మెంట్తో అన్నగారిని భారీ మెజారిటీతో, మన ఎమ్మెల్యే గారిని ఏ విధమైన మెజారిటీతో మనం గెలి గెలిపించుకోవడం జరిగిందో అదే మెజారిటీతో అంతకంటే ఎక్కువ ముందుకు తీసుకువెళ్ళి మనమంతా కూడా వారి గెలుపులో భాగం పంచుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అలాగే అన్నగారికి మాటిస్తున్నాము, మా దామరచర్ల ప్రజలు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు సార్. ఖచ్చితంగా ఇచ్చిన మాట మీద నిలబడి కష్టపడి మిమ్మల్ని గెలిపిస్తారు. మాకు మీరు ఇవ్వవలసింది ఏంటిదంటే, గత పాలనలో పదేళ్లు మోసపూరిత రాజకీయం చూసాము. వడ్డించిన విస్తరాకులో అన్ని పదార్థాలు పెట్టేసి తినకండి అని చెప్పేసి తినడానికి పనికిరాని పదార్థాలని మా ముందు పెట్టి మా దగ్గర అంత పెద్ద ప్లాంట్ ని తీసుకొచ్చి మా అమాయకపు జనాల చేత సంతకాలు పెట్టించుకొని మా భూములు లాక్కున్నారు. మాకు ఇల్లు ఇస్తామని చెప్పారు, మా యువతకి గడపకు ఉద్యోగం ఇస్తామని చెప్పారు. కానీ ఏది లేదు. ఆశాజనకంగానే మమ్మల్ని పక్కకు నెట్టేశారండి. భూములు ఏవి అనంటే అవి రావు, భూములకు పోయిన డబ్బులు ఇవ్వండి అనంటే అవి క్వశ్చన్ మార్క్ గానే ఉన్నాయి అని చెప్పేసి తీరా పదవులు దిగే ముందు ఏదో చిన్న చిన్న సంతకాలు పెట్టించుకొని మీటింగ్లు పెట్టి ఏదో ఫామ్స్ చేతిలో పెట్టి గడప దొక్కనీయలేదు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు ముందుకెళ్తే గేటు తీసే పరిస్థితి మాకు లేదు. కాబట్టి మేము ఈ రోజు ఏవైతే మీ ముందుకి తీసుకొచ్చి మా దామరచర్ల అభివృద్ధి కోసం అడుగుతున్నామో ప్రతి ఒక్కటి నెరవేరుస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. అలాగే ఈ రోజు ఇంత భారీ ఎత్తున పాదయాత్ర చేసుకుంటూ వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే బిఎల్ఆర్ అన్నగారు కూడా ఎమ్మెల్యే గారు కాక ముందు నుంచే మన అందరి మనసులో ప్రతి పేద గడపకి సమీపంలో ప్రతి పేద వాళ్ళ హృదయాలకి దగ్గరగా ఉన్నటువంటి నాయకుడు. అలాంటి లీడర్ మనకి కావాలి అనుకుంటే, మన దామరచర్ల అభివృద్ధిలో ముందుకు వెళ్ళాలి అనుకుంటే, మన దామరచర్ల నియోజకవర్గంగా మారాలి అనుకుంటే మనకి నచ్చిన లీడర్ని, మన అధికారాన్ని మనము మన చేతిలోకి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇంత భారీ మెజారిటీతో ఇంతమంది జనాలతో ముందుకు సాగుతుంది కాబట్టి ఇదే మెజారిటీతో అన్నగారిని గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.